మనసంతా నువ్వని చెప్పడం తెలుసు ప్రేమనే మత్తులో, ఎన్నాళ్ళైనా నేనుండిపోగలను చూస్తూ నీ కళ్ళలో, నేనెవరు నది నే మరిచిపోగలను చూస్తూ నీ కళ్ళలో.
మనసంతా నువ్వే చెప్పు ఎన్నాళ్ళైనా నేనుండిపోగలను నీ కౌగిళ్ళలో, నేనెవరన్నది నీ మరిచిపోగలను నీ నీ కళ్ళలో. ఆ టైంలో అసలు ఒక revolution R P Kulasekhar Usha combination. Kulasekhar గారి అందరికీ నమస్కారం. గేయ రచయిత, కవి అని చెప్పుకునే kulasekhar గారు భౌతికంగా మన మధ్య లేరు. ఆయన వెళ్ళిపోయిన సంఘటన నిజంగా చాలామందిని కలిసివేసేసింది. కొంతకాలం పాటు అనారోగ్యంతో బాధపడుతూ ఒక్కసారిగా ఆయన ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయారు. అయితే ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ముఖ్యంగా ప్రపంచానికి ఏదో ఒకటి అందించి వెళ్ళిన వారు వారి జ్ఞాపకాల ద్వారా మనలో ఎప్పటికీ సజీవంగా ఉంటారు. వారితో కలిసి సన్నిహితంగా ప్రయాణించిన సంగీత దర్శకులు దర్శకులు rp patnaik గారితో మాట్లాడబోతున్నాం. kulasekhar గారు అనంగానే నిజానికి గుర్తొచ్చే మరుసటి పేరు, అంటే తర్వాతి పేరు ఏ ఏది అంటే అది rp patnaik గారి పేరే. పట్నాయక్ గారు నమస్కారం సార్.
నమస్తే.
kulasekhar గారి నిజంగా అంత్యక్రియలకు వెళ్ళినప్పుడు మీరు గుండె చాలా బరువు ఎక్కిపోయి ఉంటుంది. నేను కూడా మీతో మాట్లాడాను ఆ టైంలో.
అంటే ఫ్రాంక్గా బ్లాంక్గా ఉన్నాను నేను, బరువు ఎక్కలేదు నాకు, కనీసం ఒక చుక్క కన్నీరు కూడా రాలేదు. అంటే ఆయన గత కొన్ని సంవత్సరాలుగా అవుతున్న సఫరింగ్ నుంచి రిలీవ్ అయ్యాడనే ఫీలింగ్ వచ్చింది నాకు. అందుకు it's it's good for him. అందుకు నేను బ్యాడ్గా ఫీల్ అవ్వలేదు, ఏడుపేం రాలేదు నాకు.
అంటే మనం ప్రపంచంలో కొన్ని లెక్కలు పెట్టుకుంటాం కదా సార్, చిన్నవారని ఒక ఫీలింగ్. ఎప్పుడు వెళ్ళిపోవాలంటే మనకి కనీసం ఎనభై తొంభై సంవత్సరాల వరకు బ్రతికితే సంపూర్ణ జీవితం అని అనుకుంటాం. kulasekhar గారికి వయసు తక్కువే నిజానికి.
యాభై మూడేళ్ళు
యాభై మూడేళ్లకి వెళ్ళిపోవడం అంటే అది అర్ధాంతరంగా వెళ్ళిపోయారని.
అంటే ఆయనకి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే కోమాలోకి వెళ్ళాడో అప్పుడే ఆయన చనిపోయాడు నా ఉద్దేశం. ఆ తర్వాత ఆయన ఇంకా ఒక జర్నీ జరిగింది అంతే, చాలా పెద్ద జర్నీ అది. ఆ జర్నీలో ఏవో జరిగాయి, అసలు సంబంధం లేకుండా, ఆయనకి సంబంధం లేనివి, ఆయనకి ఇవన్నీ ఇవన్నీ అసలు మనం మాట్లాడుకోవడం అన్నీ ఉన్నాయి దానిలో, ఆ జర్నీలో. అందుకు అన్ అలాంటి ఒక సఫర్ అవుతూ ఉండే హెల్త్ పరంగా కానీ, సొస సోషల్ దీని పరంగా కానీ, ఏ రకంగా అయినా ఇలా జర్నీ చేసే కన్నా ఆ విముక్తే కరెక్ట్ అనిపించింది నాకు.
ఎంతకాలంగా వారు మీతో టచ్లో లేరు సార్? అంటే మీరు వారు మాట్లాడుకుని
అంటే ఇది వచ్చిన తర్వాత ఆహ్, అంటే కోమాలోంచి మెలుకువ వచ్చిన తర్వాత అడపాదడపా కలిసేవాళ్ళం.
ఎలా ఉండేవారు అప్పుడు?
ఆ! బానే మాట్లాడతా, అంతా బానే ఉంటది.
హ్మ్.
అదేం ప్రాబ్లమ్ లేదు.
కానీ ఆల్మోస్ట్ ఒక మిరకల్ కదా సార్, కోమాలోంచి బయటికి రావడం అనేది
ఆ! బయటికొచ్చిన తర్వాత కూడా ఆయన ఎవరిని గుర్తుపట్టలే.
అసలు.
ఆ! ఆ! ఫ్యామిలీ మెంబర్స్‌ని కూడా గుర్తుపట్టలేని స్టేజ్. ఆ టైంలో నేను తేజ గారు వాళ్ళ ఇంటికెళ్తే అప్పుడు మా ఇద్దరిని గుర్తుపట్టాడు ఆయన.
హుహు.
అక్కడి నుంచి he started recognizing people.
హ్మ్.
ఏదో ఉంది రుణానుబంధం అనిపించింది.
అదే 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 అనిపిస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా మీరు సూత్రధారిగా, అంటే నాకు నాకు తెలిసిన కొద్దిపాటి మీ జీవితం గురించి పట్నాయక్ గారు, బహుశా మీకుండే కొంత ఆధ్యాత్మికత అనుకోవచ్చు, ఏదో ఒకటి నిమిత్త మాత్రంగా చాలామంది జీవితాల్లో మీరు ఒక కీలక పాత్రగా ఉన్నారు, ఒక కీలక వ్యక్తిగా ఉన్నారు, ముఖ్యంగా కష్టంలో ఉండే వాళ్ళకి. అలా అని మరి మీరు ఎప్పుడు ఉద్వేగంగా నేను చూడలేదు, ఓ బోరుమని నవ్వు భళ్ళుమని నవ్వి చూడలేదు, బోరుమని ఏడ్చి చూడలేదు. సో ఏంటి సార్ kulasekhar గారితో మీ అనుబంధం?
యాహ్! అంటే ఆహ్, కెరియర్ స్టార్ట్ అయింది. అంటే నా 'నీకోసం' సినిమా తర్వాత 'చిత్రం' సినిమా ఏదైతే ఉందో, ఆ సినిమా కోసం మేమిద్దరం ఆహ్, కలిసి తేజ గారు ఆహ్, ద్వారా ప్రయాణం స్టార్ట్ చేశాం కాబట్టి. ఆహ్, తేజ గారు kulasekhar గారికి ఇండస్ట్రీకి పరిచయం చేస్తే, kulasekhar గారికి తే పరిచయం చేసింది నేను తేజ గారికి.
అదే
అలా స్టార్ట్ అయింది కాబట్టి ఆయన కెరియర్ ఆహ్, సీడ్ వేసింది అయితే మేమిద్దరమే అని చెప్పాలి. నేను తేజ గారు. అక్కడి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూడనంత హైట్‌కెళ్ళారు. నా పాటల్లో ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ సాంగ్స్ ఆయనే రాసి ఉంటారు.
ఆయనే రాశారు. అవును అవును.
అది. హ్మ్.
ఎలా ఉండేది సార్ మీ ఇంటరాక్షన్ వారితో, kulasekhar గారితో?
ఆ! బావుంటది. చా చాలా అంటే అది అంటే it's not just lyric writer, music director friendship. సరదాగా ఆయనకి జెన్ కార్ ఒకటి ఉండేది ఫార్టీ ఫార్టీ. ఆ కార్ కార్‌లో ఎక్కి తిరిగేవాళ్ళం బాగా. సడెన్‌గా మూడొస్తే గుట్టకెళ్దామా అంటే సరే వెళ్ళిపోదామని యాదగిరి గుట్ట వెళ్ళిపోయేవాళ్ళం. అలా ఆయనకి డ్రైవింగ్ బాగా ఇష్టం అనమాట. అలా చాలా ఆహ్, there was a good journey ఇద్దరిది. అంటే కార్‌లోనే కాదు, ఈవెన్ రియల్ లైఫ్‌లో కూడా. కొన్ని సందర్భాల్లో ఆహ్, పాటలు వర్క్ జరుగుతున్నప్పుడు డిస్కషన్స్ ఒక అంటే ఆయన కొంచెం మేధావి కదా!
అవును.
బాగా ఆహ్, కొన్నిసార్లు కవుల్ని మనం ఎంత కంట్రోల్ చేసినా ఆహ్, వాళ్ళ ఇది వస్తది. ఇంటెలిజెన్స్ బయటకు వస్తది. తేజ గారు ఏంటంటే లేదు లేదు నాకు రిక్షావాడికి కూడా అర్థమయ్యేంత కామన్ లిరిక్సే కావాలి నాకు, అసలు ఆ హై లెవెల్ లిరిక్స్ వద్దు అని ఆయన పట్టుబట్టేవాళ్ళు అనమాట.
లేకపోతే ఆయన హై లెవెల్ రాస్తారా మామూలుగా సహజంగా?
అప్పుడప్పుడు వచ్చేస్తుంది కదా కవిగా.
అవును.
అలా వచ్చినప్పుడు నేను ట్యూన్ ఇచ్చేస్తాను, ఆ ట్యూన్కి ఆయన రాసేస్తారు. నేను లేనప్పుడు తేజ గారి దగ్గరికి వెళ్ళి వినిపిస్తాడు ఆయన. వినిపించాక తేజ గారు లిరిక్ చూసి ఈ ఒక్క లైన్ నాకు ఎందుకో కొడుతుంది, ఆర్పి రానివ్వండి అంటారు. నేను వెళ్తా. వెళ్ళాక తేజ గారు ఏం మాట్లాడరు, ఈయన సైలెంట్గా ఇలాగిస్తాడు లిరిక్ చూసి ఈ ఒక్క లైన్ కొడుతుంది సార్ అంటారు. వెంటనే తేజ గారు అతని వైపు చూసి నేనేమైనా చెప్పాను ఆయనకి, మీ ముందే అన్నా కదా, సేమ్ ఆయన కూడా ఇదే అన్నాడు కదా అంటే.
ఒకసారి ఒక లైన్లో అర్థం చేసుకోరు పిచ్చి జనం అలాంటిది ఏదో రాశాడు ఆయన.
హ్మ్.
రాసి అది చదువుతూ అర్థం చేసుకోరు పిచ్చి జనం అని మా ఇద్దరు వైపు చూసి తేజ తేజారు నేను ఇద్దరం నవ్వుకున్నాం బాగా.
హ్మ్. ఓహోహోహోహో! నవ్వుకున్నారు. హ్మ్.
అయితే ఏంటంటే అది అంటే ఒక కవిని కన్విన్స్ చేయాలంటే కొంచెం కష్టం, ఎందుకంటే వాళ్ళ తెలివితేటలు కొంచెం ఎక్కువ ఉంటుంది, మనకన్నా ఐక్యూస్ ఎక్కువ ఉంటాయి, ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది, భాష మీద పటుత్వం ఎక్కువ ఉంటుంది.
అవును.
అలా చూసుకుంటే మేమేంటంటే లేదు లేదు సామాన్యులకి పామరులకి అర్థం కావాలి కాబట్టి అసలు మాకు అసలు ఆ టాలెంటే వద్దు అని కంట్రోల్ చేయడం.
హ్మ్. హ్మ్.
ఆయన కంట్రోల్ అవుతూనే, అంటే చాలా రేర్ ఇవి సిచ్యువేషన్స్. ఆత్రేయ గారి ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉంది కాబట్టి ఆ అలత పదాలు ఎక్కువ ఎక్కువ ఉండే. ఒక్కొక్కసారి ఏదైనా హార్ష్ వచ్చినప్పుడు ఇలా జరిగేది డిస్కషన్.
అలా. హ్మ్. హుహుహు.
తేజారు నేను ఎన్నిసార్లు నవ్వుకున్నాం అది గుర్తొచ్చినప్పుడల్లా.
హ్మ్. అర్థం చేసుకోరు పిచ్చి జనం.
అది
హ్మ్. మీ ఆయన రాసిన మీకు చాలా ఇష్టమైన పాట ఏది బాగా కుదురుకుందనుకున్నారు మీరు? kulasekhar గారిది మీకోసం రాసిన పాటల్లో?
అంటే ప్రతిదీ దేనికదే. అదే నేను చాలామందికి తెలియని పాట ఒకటి ఉంది శుభవేళ సినిమాలో, చిలకలాగా చినుకులాగా తెలుగువారి పల్లెటూరి ఎంకిల. అసలు ఒక అమ్మాయిని ఎంత బాగా వర్ణించాడు అనిపించింది అది. అది అది ఆడియో కూడా ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు, దొరికితే బాగుంది అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉషా పాడింది.
హ్మ్.
ఆ పాట పాడిన తర్వాతే తేజారు నేను అనుకున్నాం ఉషాని మన నెక్స్ట్ ఫిల్మ్ ఫిల్మ్స్ అన్నింటిలో కంటిన్యూ చేద్దామని. అంత బాగా పాడింది ఆ పాట.
హ్మ్.
మీకు గుర్తుందా?
మీరు పాడ
చిలకలాగా చినుకులాగా తెలుగువారి పల్లెటూరి ఎంకిలా, కొలనులోని కలువలాగా వాలిపోని మొక్కజొన్న కంకిలా, తామరాకు మీద నీటి బొట్టులా, వరిగింజ దొంగిలించు పాల పిట్టలా, కొప్పులోన ముడుచుకున్న పువ్వులా, ఉయ్యాలలూగు చంటి పాప నవ్వులా, సాగిపోనీ హాయి రాగం వయసు జోరు మంచి హోరు మీద ఉన్న వేళలోన చిలకలాగా, వయసు హోరు మంచి జోరు మీద ఉన్న వేళలోన.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఇది అంతా అమ్మాయిని ఈ రకంగా వర్ణించడం అనేది నాకు బాగా అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
అది సాహిత్యం మాత్రం ఎక్స్ట్రాడినరీ సాహిత్యం అది.
హ్మ్.
ఆ సినిమా హిట్ అయ్యింటే ఆ పాట ఎక్కడో ఉన్నాం, ప్రతి అమ్మాయి పాడుకునే పాట ఇది.
అవును. హ్మ్. ట్యూన్ కూడా చాలా మంచి క్యాచీ.
అంతే, అలా అలా చేద్దామని.
అలా అవుతుంది. అవును. మీరెలా ఉండేది ఆర్‌పీ గారు? ఆయన ఆహ్, లిరిక్ రాసిన తర్వాత ట్యూన్‌లు కుదిరేవా? ట్యూన్‌లకి ఆయన రాసేవారా?
రెండు ఉండేవి, రెండు ఉండేవి. డిపెండ్స్ ఆన్ the situation అనమాట.
హ్మ్. హ్మ్.
సిచ్యువేషన్ బట్టి ఇది ముందు లిరిక్ రాద్దాం, తర్వాత ఇది రాద్దాం అని. పోతే ఒక ఇన్సిడెంట్ చెప్తాను.
హ్మ్.
తేజ గారు ఒక సిచ్యువేషన్ చెప్పారు.
హ్మ్.
ఆ సిచ్యువేషన్కి మీరు ట్యూన్ చేయండి, మీరు ట్యూన్ చేసాక ఆయన లిరిక్ రాస్తారు, మీరు లిరిక్ రాయండి, మీరు లిరిక్ రాసాక ఆయన ట్యూన్ చేస్తారండి.
హ్మ్. హ్మ్.
అదేంటంటే నువ్వు నేను సినిమాలో హీరో హీరోయిన్ పార్టీలో కలిసేసి సాంగ్ అది. అయితే నేను నా గుండెలో నువ్వు ఉండిపోవా ఆ ట్యూన్ ఇచ్చాను. నా గుండెలో నువ్వు ఉండిపోవా, నా కళ్ళలో దాగుండిపోవా, అది అది నేను ఇచ్చాను ఆ ట్యూను. తర్వాత kulasekhar గారు ఆయన లిరిక్ రాశారు, ఆ లిరిక్ నేను ట్యూన్ చేశా.
హ్మ్.
గున్నమావి కొమ్మ మీద గారాల గోరింక, ఇలాగా ఆయన దానికి అది ట్యూన్ చేశా. రెండు రికార్డ్ చేసాం. చేసిన తర్వాత మొత్తం టీం అంతా నా గుండెలో నువ్వు ఉండిపోవాకి ఓటేశారు.
హ్మ్.
ఓటేస్తే నా గుండెలో నువ్వు ఉండిపో సినిమాలో పెట్టాం. ఆడియోలో గున్నమావి కొమ్మ మీద పెట్టాం, ఎందుకంటే అది రికార్డ్ చేసాం కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పాట వేస్ట్ అయిపోయింది అనే ఫీలింగ్ వచ్చింది.
అయ్యో! ఆ!
అప్పుడు జయంలోని ఎవరు ఏమన్నా మారదు ఈ ప్రేమ అని లిరిక్ మార్చి అదే ట్యూన్ని మళ్ళీ వాడాం.
హ్మ్.
ఎవ్వరు ఏమన్నా మారదు ఈ ప్రేమ, సేమ్ అదే గున్నమామ గున్నమావి కొమ్మ మీద గారాల గోరింక, అది అంటే ట్యూను ట్యూన్కి మ్యూజిక్ చేయడం, మ్యూజిక్కి ట్యూన్ చేయడం, ఈ రెండు జరిగేవి మనం.
ఏమన్నా నా నా అది. హ్మ్. రెండు జరిగేవి. అదే. ఆహ్, ఆ టైంలో అసలు ఒక revolution R P, Kulasekhar, Usha combination. చాలా చాలా సూపర్ హిట్ సాంగ్స్ ఇచ్చారు ఆర్పి గారు. ఆహ్, సంతోషంలో ఎలా జరిగింది? సంతోషంలో కూడా kulasekhar గారు కలం అందించారు.
కొన్ని రాశారు. ముఖ్యంగా దశరథ్ డైరెక్టర్ కాబట్టి మేమంతా ఒకే దగ్గర ట్రావెల్ అయిన వాళ్ళం కాబట్టి, kulasekhar శాస్త్రి గారి దగ్గర అసిస్టెంట్గా ఉన్నప్పుడు, త్రివిక్రమ్ నేను సునీల్ రూమ్మేట్స్గా ఉన్నప్పుడు మమ్మల్ని వచ్చి రెగ్యులర్గా కలిసేవాడు. సేమ్ సేమ్ ప్లేస్లో ఉండేవాళ్ళం అక్కడ హిందీనార్ కాలనీలో. అక్కడే దశరథ్, గోపి వీళ్ళు కూడా ఉండేవాళ్ళు. అలాగా ఫ్రెండ్స్, ఇండస్ట్రీ రాకముందు నుంచి ఫ్రెండ్స్ కాబట్టి సినిమా స్టార్ట్ అయ్యే టైంకి దశరథ్ సినిమా చేస్తానంటే ఆటోమేటిక్గా kulasekhar రాయాలి లిరిక్, అది అది కామన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అలా అలా అది దేవుడే దిగి వచ్చిన
హ్మ్. ఏ పాట రాసారు అందులో? <coughs> దేవుడే దిగి వచ్చి
అది తర్వాత
నే తొలిసారిగా మాత్రం ఆయన శాస్త్రి గారు రాశారు.
అది శాస్త్రి గారు.
అదే అందుకనే ఆహ్, ఒక గురుతుల్యులైన శాస్త్రి గారి చేత రాయించుకోవడం, అఫ్కోర్స్ అంత స- అంత బాగాను రాసే kulasekhar గారు, శాస్త్రి గారిని కూడా తలుచుకునే రోజు ముప్పయో తేదీ.
అవును, సేమ్ సేమ్ యాక్చువల్లీ తిథి ప్రకారం ఇద్దరు సేమ్ తిథిన చనిపోయారు.
అదే. అదే అదే. హ్మ్.
ఏకాదశి, కార్తీక మాసం ఏకాదశి, త్రీ ఇయర్స్ బ్యాక్ గురువు గారు సేమ్ అదే తిథిలో ఈయన.
అవును. ఎంత విచిత్రమైన ఒక
అవును, ఆ రోజు చనిపోతే మోక్షం అంటారు మన హిందూయిజం ప్రకారం.
<clears throat> హుహు.
ఆ రోజు చనిపోతే ఆ రోజు అంటే ఏకాదశి మరణం, ద్వాదశి దహనం అంటారు. అలా జరిగితే చాలా పుణ్యం అంట. ఆ రెండు జరిగాయి ఆయనకి.
హ్మ్.
సో ఎలా అనిపించింది వాళ్ళిద్దరితో? ఒక గురుతుల్యులు, ఒకరేమో మీ స్నేహితులు, వారు కూడా చాలా ఏమి తీసిపోయే.
డెఫినెట్గా.
బ్రీఫింగ్ ఇచ్చేటప్పుడు ఆర్పి గారు మీరు ఇతర గేయ రచయితలతో రాయించుకుని ఉంటారు, ఏది మీకు బాగా కుదురుకోవడానికి kulasekhar గారితో కంపేర్ చేస్తే ఇతరులు ఎలా ఉండేది?
అంటే ఫ్రాంక్గా సిచ్యువేషన్ అనేది డైరెక్టర్ క్రియేషన్, అది నేను క్రియేట్ చేసేది కాదు. ఎదురికి కూర్చోబెట్టి సిచ్యువేషన్ డైరెక్టర్ చెప్తారు కాబట్టి ఆ తర్వాత వచ్చిన లిరిక్కి ఏమైనా కరెక్షన్ ఉంటే నేను చెప్తా తప్పితే నేను బ్రీఫింగ్ ఇచ్చేది ఏమి ఉండదు. డైరెక్టర్గా నేను చెప్పేది ఏమి ఉండదు, ఎందుకంటే డైరెక్టర్స్ బేబీ. మ్యూజిక్ డైరెక్టర్గా నాకు ఈ సౌండింగ్ కరెక్ట్, ఇంకా ఇలాంటి సౌండింగ్ వస్తే ఇంకా బాగుంటుంది అనే ఇది తప్పితే నా ఇన్వాల్వ్మెంట్ తక్కువే ఉంటుంది. పోతే నేను ఆ విషయంలో కొంచెం సాడిస్ట్నే,
<laughs>
అది కొంచెం. అంటే డైరెక్టర్ ఓకే అన్న తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో లేదు లేదు నాకు ఇలా కావాలి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
ఇక నాకు చాలా ఇష్టమైన, చాలా మందికి ఇష్టమైన శ్రీరామ్ పాటలు
హ్మ్.
kulasekhar గారు రాశారు ఆ పాట, నాకు ఇష్టమైన పాట
అవును. ఆ. తీయ తీయని కలలను అంటే first four lines, last two lines నేను రాశాను. మధ్యలో ఆ, మధ్యలో సిక్స్ లైన్స్ రాసే టైం కానీ తెలివితేటలు కానీ లేవని నాకు అర్థమయ్యాయి.
అది మాతృక మీరు రాసి ఇచ్చేశారు.
అవి ఆయనతో రాయించాను.
మీకు రాయాలని ఎందుకు అనిపించింది అప్పుడు? అంటే మీకు అలవోగ్గా వచ్చేసాయి అలా?
లోగా వచ్చింది ఆ ట్యూన్ చేస్తున్నప్పుడు అది. కానీ ఆయన రాసిన లైన్లు నా నేను రాసిన లైన్ల కన్నా బాగుంటాయి.
అవునా?
ఆబ్వియస్గా.
అయితే ఆయన రాసిన రాసిన లైన్ మీకు గుర్తున్నాయా? మనసంతా నువ్వే చెప్పు
మనసంతా నువ్వని చెప్పడం తెలుసు ప్రేమనే మత్తులో, ఎన్నాళ్ళైనా నేనుండిపోగలను చూస్తూ నీ కళ్ళలో, నేనెవరు నది నే మరిచిపోగలను చూస్తూ నీ కళ్ళలో.
ఎన్నాళ్ళైనా నేనుండిపోగలను నీ కౌగిళ్ళలో, నేనెవరన్నది నీ మరిచిపోగలను నీ నీ కళ్ళలో. అది మీరు రాశారు.
అది నేను రాసింది. సన చల చల్లని మంటలు ఎరగవేనాడు ప్రేమ సెగలేమిటో, ఇలా ఉంటుంది అది. సారీ, నువ్వు వెచ్ చల చల్లని మంచుకు ఎరగ అలా వస్తుంది. మంచుకి దాని చ మంచు కన్నా చల్లనైనది, దీనికన్నా మంటల కన్నా వెచ్చనైనది, అలా ఉంటుంది ఆయన ఎక్స్ప్రెషన్.
ఆహా,
అది నును వెచ్చని మంటలు ఎరగవేనాడు ప్రేమ సెగలేమిటో అంటే అది. అంటే నువ్వు వెచ్చ మంటలు కూడా ప్రేమ సెగలుకి అర్థం కావు వాటికి అన్నట్టు అలా అవి బాగుంటాయి ఎక్స్ప్రెషన్స్. వచ్చి రాని కన్నీరుకే తెలుసు ప్రేమలో తేమిటో, అలా అలాంటివి.
ఆహా, వచ్చి రాని
కన్నీరుకే తెలుసు ప్రేమలో తేమిటో అది.
ప్రోమలు బా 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 భలే ఉందండి ఆ లైన్ మాత్రం, ఎంతమంది తరించుకుపోతారు.
యా లేదు లేదు ఆయన రాసిన లైన్లు ఇంకా బాగుంటాయి. అది
అలా అయితే kulasekhar గారితో మీ సంగీత ప్రయాణం, బహుశా మీరు ఈ అవతారం మార్చి మీరు దర్శకత్వంలోకి వచ్చి చేసినప్పుడు ఎలా ఉండేది ఆయనతో మీ అనుబంధం? ఆయన రెస్పాన్స్ ఏంటి? సంతోషపడ్డారా? మీరు ఇంకా పాటలు చేయాలని అందరూ కోరుకున్నట్టు ఆయన కూడా అనుకున్నారా?
అంటే నేను డైరెక్షన్కి వచ్చే టైంకి ఆయన ఇంకా మన లోకంలో లేడు లేడు.
మనకి మనలో అంటే మన లోకల్లో లేరు. ఎంతకాలం కోమాలో ఉన్నారు ఆర్పి గారు?
అదేదో ఉందండి ఆ ఫేజ్ నాకు కరెక్ట్ గుర్తులేదు. I don't want to remember that అనమాట. But I I find out.
I know, I understand, but you must have been very shaken by
Yeah yeah it was something అంటే అసలు ఎక్స్పెక్ట్ చెయ్యంది కదా అది. కొంచెం ఆ టైంలో మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డాం. ఈవెన్ ఫ్యామిలీ కూడా చాలా సఫర్ అయ్యారు, ఎలా హ్యాండిల్ చేయాలి ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అనేది.
ఎన్న ఎన్నాళ్ళు ఉన్నారో మీకు తెలియదు. అదే మీరు కొన్ని మంత్స్ ఉన్నారు.
అండ్ కొన్ని మంత్స్.
I just wonder thinking, కొన్ని మంత్స్ కోమాలోకి వెళ్ళిపోయాక మొదటి పలకరింపు లేదు స్పృహ వచ్చే పరిస్థితి కుటుంబానికి ఎలా ఉండేదని.
లేదు, అంటే కళ్ళు ఓపెన్ చేశారు కానీ ఎవరిని గుర్తుపట్టలేని పరిస్థితి. అలా దిక్కులు చూస్తూ ఏదో దీనిలో. నేను తేజ గారు కలవడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం మమ్మల్ని గుర్తుపట్టాడు అని మాత్రం తెలిసింది. అది
అదే ఆ తర్వాత నో కనెక్షన్, ఎక్కువ కనెక్షన్
తర్వాత అప్పుడప్పుడు కనెక్షన్, బట్
ఎప్పుడో కలిసేవారు, బయట తిరిగేవారు అప్పుడు తర్వాత?
ఆయన తిరిగారు బాగా. ఆయన ఎక్కడ తిరుగుతున్నారో తెలియని పరిస్థితి మాకు.
అలా వెళ్ళిపోతున్నారని కొన్ని కొన్ని రకరకాల వార్తలు వచ్చాయి.
యా యా అప్పుడు ఆ శటగోపంకి సంబంధించిన న్యూస్ వచ్చింది చూడండి.
అవునవును.
అప్పుడు రాజమండ్రి జైలర్తో మాట్లాడాను నేను. మాట్లాడితే అది అంటే అప్పుడు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు, అంతా అయిపోయింది. జైలర్తో మాట్లాడి, సార్ ఆయన చాలా మంచి ఆయన సార్, అలాంటివి ఏం చేయాలి.
ఎందుకు వచ్చింది సార్ ఆ సంఘటన, అసలు ఏం జరిగింది అప్పుడు?
ఏమో తెలియదు మనకి. అంటే అంటే he was not stable. ఆ కోమా నుంచి వచ్చిన తర్వాత he was not stable. అందుకు మనం అది ఎందుకు వచ్చింది ఏంటి అనేది కరెక్ట్గా చెప్పలేము.
చెప్పలేం కానీ అదే he was not stable, but arrest warrant అయితే ఆయన అరెస్ట్ చేద్దామని ట్రై చేశారు.
చేశారు చేశారు చేశారు. అప్పుడు నేను జైలర్తో మాట్లాడాను, రాజమండ్రి జైలర్తో, సార్ ఇలాగా kulasekhar గారిని దీనిలో చేశారంటే కదా, ఏమైనా కన్సిడర్ చేయగలరా అంటే కొంచెం జాగ్రత్తగా ఏంటంటే ఆయనకి సైకలాజికల్గా కొంచెం వీక్గా ఉన్నారు అంటే, సైకలాజికల్గా వీక్గా ఉన్నారు అని ఒక్క మాట అంటే చాలండి, మెంటల్ హాస్పిటల్ పెట్టేస్తారు, అది బెటరా ఇది బెటరా మీరే డిసైడ్ చేయండి అన్నాడు. ఎందుకంటే jail is much better than asylum. అందుకు సరే అని ఇదేమో రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఇంట్లో తీసుకొచ్చారు, ఇంట్లో పెట్టారు, మళ్ళీ వెళ్ళిపోయారు. ఇవన్నీ పాపం
చాలా నరకం అండి. కుటుంబ సభ్యులకి ఎంత కష్టం వచ్చి ఉంటుందండి.
చాలా చాలా.
ఆయన పిల్లలు సార్ ఎవరు?
ఇద్దరు పిల్లలు, పాప బాబు. Luckily they are settled. అంటే సెటిల్డ్ ఇన్ the sense బాబు బాబు ఏమో ఇప్పుడు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు, పాప ఆల్రెడీ కంప్లీట్ చేసి she almost there.
తల్లిదండ్రులు.
అందుకు వాళ్ళ వరకు టెన్షన్ లేదు. వాళ్ళ మదర్కి thanks చెప్పాలి ఆ విషయంలో, గ్రేట్ ఆవిడ. వాళ్ళ బ్రదర్ అంటే సీను అని, తను కూడా పాపం పెళ్ళి కూడా చేసుకోకుండా ఈ ఫ్యామిలీని చూసుకున్నాడు. అది.